Hello viewers, good evening. Welcome to our B C N channel. టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్న హీరోయిన్లలో లావణ్య త్రిపాఠి ఒకరు. లావణ్య త్రిపాఠి పెళ్లి తర్వాత కూడా వెబ్ సిరీస్లలో నటిస్తూ మంచి పేరును సంపాదించుకున్నారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి క్యూట్ కపుల్ అని ఫ్యాన్స్ భావిస్తారు. అయితే వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠికి తొలి ప్రేమ సినిమాలో రాశి ఖన్నాకు ప్రపోజ్ చేసినట్టు ప్రపోజ్ చేశాడట. వెంకీ అట్లూరి డైరెక్షన్లో తెరకెక్కి వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి ప్రేమ మూవీ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిందనే సంగతి తెలిసిందే. ఒక సందర్భంలో లావణ్య త్రిపాఠి తన లవ్ స్టోరీకి సంబంధించిన కీలక విషయాలను వెల్లడించారు. మిస్టర్ సినిమా షూట్ సమయంలో మొదట ఫ్రెండ్స్ అయ్యామని, ఆ తర్వాత లవ్లో పడ్డామని, మిస్టర్ షూట్ పూర్తయ్యే సమయానికి వరుణ్ లవ్ ప్రపోజ్ చేశాడని ఆమె తెలిపారు. ఫ్లవర్ ఇచ్చి వరుణ్ తేజ్ ప్రపోజ్ చేయడంతో లావణ్య త్రిపాఠి ఫిదా అయ్యారని సమాచారం అందుతోంది. లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ కాంబోలో మరో మూవీ రావాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతుండడం గమనార్హం. వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి కాంబోలో మరిన్ని సినిమాలు ఎప్పుడు వస్తాయో చూడాల్సి ఉంది. లావణ్య త్రిపాఠి మంచి కథలపై దృష్టి పెట్టి విజయాలు అందుకుంటారేమో చూడాలి. లావణ్య త్రిపాఠి నటించిన మిస్ పర్ఫెక్ట్ వెబ్ సిరీస్ గురించి నాగబాబు స్పందిస్తూ లావణ్య బాగా నటించిందని చెప్పుకొచ్చారు. వెబ్ సిరీస్ బాగుందని, ఈ వెబ్ సిరీస్ ఎంతో ఫన్నీగా గ్రిప్పింగ్ ఉందని నాగబాబు కామెంట్లు చేశారు. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఈ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతోంది. రాబోయే రోజుల్లో లావణ్య త్రిపాఠి మరిన్ని విజయాలను అందుకోవాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతుండడం గమనార్హం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.